హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవుల ఆరాధనలో మనం మునిగి తేలేం కదా. ఇంకా ఈ రోజు నుంచి కార్తీకం అయిపోయింది. అలాగే ఈ రోజు నుంచి మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు మనం చేస్తాం కదా. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలుగా భావిస్తాము. డిసెంబర్ రెండవ నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. అంటే ఈ రోజు నుంచే మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాం కదండి. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందట. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి ఉన్న ఈ లక్ష్మీ వారాలకు అంత శక్తి ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని అంటే లక్ష్మీ వ్రతాన్ని చేస్తే వాళ్ళు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందని, అలాగే భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని మన నమ్మకం అండి. మన ఇంటి ఆదాయం కూడా పెరిగి మనం చాలా జీవితంలో ఏ కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ తీరి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతామని చెప్పి లక్ష్మీదేవికి ఏదో ఒక గురువారం, ఈ నాలుగు గురువారాలు ఏ గురువారం కూడా పూజ చేసుకున్నా చాలా మంచిది. నాలుగు గురువార నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని మనం పూజిస్తే చాలా మంచిది. మనకి లక్ష్మీ కటాక్షం తప్పకుండా మన కుటుంబంపై ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని అద ఆ మొదటి దాన్నే మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగాన్ని నివేదించాలి. డిసెంబర్ పన్నెండవ తేదీన రెండవ లక్ష్మీ గురువారము అమ్మవారి పూజలో నైవేద్యంగా అట్లు నివేదించాలి. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మూడవ గురువారము ఆ రోజు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన నాలుగవ గురువారము అంటే అదే చివరి లక్ష్మీవారము. ఈ రోజున అంటే చివరి గురువారం రోజున పూజలో నైవేద్యంగా పులిహార గారెలను మనము ప్రసాదంగా నివేదించాలి అమ్మవారికి.
ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మన ఇంటి గుమ్మం అందంగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ముందు ముగ్గులు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుందట. కాబట్టి మనం మనం చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే పెట్టుకోవాలన్నమాట. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే మన ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించి ఇలా గణపతి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. ఎర్ర గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వులు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుందట. కాబట్టి బియ్యం పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసి ఆ పిండి ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో కానీ మూడు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరగా లక్ష్మీదేవికి హారతిచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని పూజ ముగించుకోవాలి. ఈ ఐదు గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార సూత్రం జపిస్తూ ఇలా నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదు ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి స్త్రీలు గురువారాలలో గురువారంలో అత్యంత శుచిగా ఉండాలి.
గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు. తలకు ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా నదీ స్నానానికి వెళ్ళి నదీ స్నానం చే చేయాలి. లేదా నదీ స్నానం చేయలేని వాళ్ళు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవం సుఖ సుఖాంతమైన జీవితం మనకి లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలోనే గోపికలు కృష్ణుణ్ణి భర్తగా పొందారట. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీ శ్రీకృష్ణుని పూజిస్తే ఎవరిని అమ్మాయిలు శ్రీకృష్ణుడిని పూజిస్తే వాళ్ళు కోరుకున్న వ్యక్తితో శీఘ్రంగా వివాహం జరుగుతుందని విశ్వాసం. లక్ష్మీనారాయణునికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా ప్రాముఖ్యత ఉంటుందట. కాబట్టి శ్రీ విష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. ఇలా మార్గశిర మాసంలో ఏ ఒక్క వారం చేసుకున్నా చాలా మంచిదండి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. చదువుకున్న పిల్లలు ఉన్నా అలాగే ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఉన్నా కూడా సమస్యలన్నీ తీరిపోయి అందరూ ఎప్పుడూ చక్కగా ఉంటారు. అలాగే ఏ ఒక్క వారం కూడా నాలుగు వారాల్లో ఏ ఒక్క వారం కూడా చేస్తే చాలా మంచిది. అలాగే నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. ఆ లక్ష్మీదేవి చల్లని దయ అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.